ఉంటది.
మైనారిటీ ఓటు బ్యాంక్ ఎక్కువ ఉన్న ప్రాంతంలో ఎందుకు MIM వాళ్ళ అభ్యర్థిని నిలబెట్టలేదు?
అంటే MIM నిలబెట్టినా సరే గెలిచే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఎందుకంటే మైనారిటీ ఓట్లు ఓన్లీ ఒక MIM పార్టీకే పడవు, ఓట్లు చీలిపోతాయి. అటు BRS కూడా గట్టిగా మైనారిటీ ఓట్లు వెళ్తాయి, ఇటు కాంగ్రెస్ కూడా వెళ్తాయి. సో అందుకని షిఫ్ట్ అయిపోతాయి. ఒక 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 వర్గానికి పడితే అది గెలుస్తాయి. ఇప్పుడు 70,000 ఓట్లు ఉన్నాయన్న, 70,000 ఒక పార్టీకి పడవు కదా. ఒక సామాజిక వర్గానికి, ఇప్పుడు బీసీ సామాజిక వర్గాన్ని, యాదవ్ సామాజిక వర్గాన్ని, ఒకే సామాజిక వర్గానికి వేయరు కదా ఓట్లు.
ఇప్పుడు స్థానికంగా నవీన్ యాదవ్ గారికి ఎక్కువ సపోర్ట్ ఉన్నట్టయితే తెలుస్తుంది. ఇప్పుడు స్థానికంగా నవీన్ యాదవ్ గారికి ఎక్కువ సపోర్ట్ ఉన్నట్టయితే తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఆయన గెలిస్తే ఆయన సొంత బలంతో గెలిచినట్ట, లేదంటే కాంగ్రెస్ పార్టీ వల్ల గెలిచినట్ట?
అంటే పబ్లిక్ పల్స్ చూస్తే 60% వ్యక్తిగతమైన, అంటే నవీన్ యాదవ్ గారి మీద ఓడిపోయినా గెలిచినా ఉన్నారు అన్న ఫీలింగ్ అయితే ఉంది. సో అది ఆ అవకాశం అనేది వ్యక్తిగతంగా చూస్తున్నారు, 40% పార్టీ పరంగా కూడా చూస్తున్నారు.
అయితే మొన్న ఒక 1 వీక్ క్రితం
TRS అనుకోవచ్చా, లేదంటే బీజేపీ కూడా కలుస్తుందంటే?
ఆ కాంగ్రెస్ వర్సెస్ BRS అంటే బీజేపీ కూడా ఉంటుంది. బీజేపీ ఇంకా ఎవరిని కన్ఫర్మ్ చేయలేదు కదా, ఎవరిని కన్ఫర్మ్ చేయలేదు. ఒకవేళ బీజేపీ ఇండైరెక్ట్ గా BRS support చేస్తే అప్పుడు ఇంకా సిచ్యువేషన్ ఫుల్ టఫ్ అయిపోవచ్చు ఎలక్షన్స్. ఇప్పుడు నేను ఏమనంటే కాంగ్రెస్కి అవకాశం ఉంది అంటున్నాను, గెలిచే అవకాశం నవీన్ యాదవ్ గారికి ఉన్నాయి అంటున్నాను. ఒకవేళ బీజేపీ BRS ఎక్కువ సపోర్ట్ చేసింది అనుకో, ఒకవేళ వాళ్ళ పోటీలో ఎవరు నిలబెట్టుకోకుండా ఇప్పుడు MIM ఏ రకంగా అయితే కాంగ్రెస్ సపోర్ట్ చేసిందో ఆ రకంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా అది హెవీ టఫ్ అయిపోతుంది.